Hi friends, welcome to my channel Sravanthi Kalluri. ఈరోజు మేము బేకరీ స్టైల్ pakoda అనేది ఎలా చేయాలనేది చేసి చూపిస్తాము. చాలా బాగా క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. ఇది ఒక గంట తర్వాత చూసినా కూడా మెత్తగా అనేది అవ్వదండి, అలాగే ఉంటుంది. అలాగే క్రిస్పీగా ఉండదు, చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలనేది చూసేద్దాము. ఫస్ట్గా మనము ఒక 4 ఆనియన్స్ అనేది తీసుకోవాలన్నమాట. ఆ 4 ఆనియన్స్కి మనం పైన ఉన్న స్కిన్ అంతా మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా నీట్గా 4 ఆనియన్స్ అనేది మనం ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కొత్తిమీర కరివేపాకు అనేది తీసుకోవాలి. తీసుకొని కొత్తిమీర కరివేపాకుని ఒక 2 టైమ్స్ నీట్గా కడగాలన్నమాట. అందులో ఉన్న మొత్తం ఉంటుంది కదా డస్ట్, మట్టి అంతా పోయేంత వరకు కడుక్కొని తర్వాత మనము అవి రెండు కలిపి బాగా చిన్న చిన్న ముక్కలుగా ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని మనము ఆ కొత్తిమీర అనేది ఒక పక్కన పెట్టుకోవాలి. మనము ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి ఏం చేయాలంటే మనం విడివిడిగా వాటిని అనేది మనము స్ప్లిట్ చేసుకోవాలన్నమాట. అంటే బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని లేయర్ లేయర్గా వచ్చేటట్టుగా మనము చేసుకోవాలి. విడివిడిగా ఉంటేనే మనకు వేయడానికి కూడా పకోడీ అనేది ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా అతుక్కొని ఉంటే మనము pakoda వేయడానికి రాదు అనమాట. అందుకే బాగా నీట్గా అవన్నీ ముందుగానే పిసుక్కొని పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ని పెట్టుకున్న తర్వాత మనం కొత్తిమీర అవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక కప్పు శనగపిండి తీసుకోవాలన్నమాట. తర్వాత ఒక టీ స్పూను ఉప్పు, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను సోడా ఉప్పు అనమాట. ఇప్పుడు మనం అవన్నీ మనం కలిపేలోపు మనము ప్యాన్లో నూనె వేసుకొని పెట్టుకొని వేడి చేసుకోవాలన్నమాట. ఆ లోపు మనము ఇవన్నీ కలుపుకునే లోపు ఆ నూనె అనేది మనకు కాగుతుంది కాబట్టి మనము ముందుగానే వేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా మనము శనగపిండి ఉంది కదండి, ఫస్ట్ మనము శనగపిండి మొత్తం వేసుకోవాలి. వేసుకొని జస్ట్ ఒక్కసారి అలా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం కొత్తిమీర కరివేపాకు ఉంది కదండి, అది కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇంకా మనము ఉప్పు, పసుపు, కారము, మనము వంట సోడా తీసుకున్నాం కదా, ఆ వంట సోడా, జీలకర్ర మొత్తం అన్నీ వేసి బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. బాగా ఎంత కలుపుకుంటే అంత బాగా ఆనియన్స్కి అనేది ఉప్పు, కారము, మనము ఏమేమి వేసామో అవన్నీ మంచిగా వాటిని పీల్చుకొని బాగా పడుతుందన్నమాట. మంచిగా నీట్గా పడుతుంది అనమాట.
తర్వాత కొంచెం నీళ్ళు తీసుకోవాలన్నమాట, ఎక్కువ తీసుకోకూడదు. కొన్ని నీళ్ళు తీసుకొని మనము అంటే మనకు సరిపడా ఒక ముద్దలాగా అయ్యేలాగా మనము వాటర్ని తీసుకొని కలుపుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా ఏంటంటే నూనె అంతా పీల్చేసుకుంటుంది. సో మనం కొంచెమే తీసుకొని గట్టి ముద్దలాగా అయ్యేలాగా మనం చేసుకోవాలన్నమాట. ఇలా ముద్దలాగా అయ్యేలాగా మనం అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి, ఇంకా ఏం లేదు, మనం నూనెలో వేసేసుకోవడమే. బాగా అన్నీ చుట్టూ మనకు ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకొని బాగా నీట్గా వేసేసుకొని బాగా మనము తిప్పుతూ బాగా మాడకుండా అటువైపు ఇటువైపు బాగా తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట. ఇలా మనము కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఒకవైపే మనకు కాలుతుంది, ఒకవైపు కాలదు కాబట్టి మనం మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడే ఈవెన్గా అనేది కుక్ అవుతుందన్నమాట. బాగా మంచి కలర్ గోల్డ్ బ్రౌన్ ఉంటుంది కదండి, ఆ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట బాగా. శనగపిండి అనేది మనం తక్కువ వేసుకుంటేనే బాగా వస్తుందండి. మనం ఆనియన్స్ ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉంటేనే మనకు pakoda అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనము వేయించుకోవాలన్నమాట. వేయించుకొని తీసి పెట్టుకోవాలి. ఆయిల్ అంతా పోయేంత వరకు తీసుకొని ఇంకా మనం వేసేసుకోవడమే అండి. ఇంకా ఇది అండి pakoda. చూడండి ఎంత బాగా, ఎంత క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా అసలు ఎంత బాగా కుదిరిందంటే చాలా బాగా కుదిరింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. సేమ్ మనం బేకరీలో తెచ్చుకునే pakoda లాగానే ఉంటుందన్నమాట. ఇది ఎన్ని రోజులైనా అంటే కనీసం ఒక వారమైనా కానీ చెడిపోకుండా చాలా బాగా ఉంటుందన్నమాట. మనము ఒక నెక్స్ట్ ఒక 2-3 డేస్ అయినా కానీ మనం పెట్టుకొని తినచ్చు. మీరు కూడా ఇంకా ట్రై చేసేయండి. Thank you. Thanks for watching. Please subscribe my channel Sravanthi Kalluri. Bye.